హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ వచ్చేసి ఇది 6 ఎకరాల ల్యాండ్ అండి. ఇది ఈ 6 ఎకరాల ల్యాండ్లో 4 ఎకరాలు మామిడి తోట ఉందండి. 2 ఎకరాలలో లేయర్ ఫౌల్ట్రీ ఫామ్ ఉందండి. ఇందులో 2 షెడ్లు ఉంటాయి. ఒక్కొక్క షెడ్లో 23,000 కోళ్ళ కెపాసిటీ తోటి 2 షెడ్లు అయితే నిర్మించడం జరిగింది. మొత్తం 46,000 కోళ్ళ కెపాసిటీ ఉంటుందండి. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. మంచి రెడ్ సాయిల్, చాలా బాగుంటుందండి. దీని ధర వచ్చేసి 3,70,00,000 చెప్తున్నారు. ఇది మనకు హుజురాబాద్ రూట్లో ఉంటుందండి. దీని యొక్క పూర్తి వివరాలకు మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. దీని పూర్తి వివరాలు మేము అందజేస్తాము. అదేవిధంగా కొత్తగా మా ఛానల్ను చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ముందు ముందు చేయబోయేటువంటి ప్రాపర్టీలను తెలుసుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.